మనం చిన్న అవకాశం ఇచ్చామనుకోండి, వాడు తిష్ట వేసేస్తాడు. మొట్టమొదటి దేవునికి లోబడ్డాం, దేవునికి లోబడ్డాం కాబట్టి ఆయన మనలో ఉన్నారు కాబట్టి ధైర్యంగా ఏం చేస్తున్నాం మనం? సాతాన్ని ఎదిరిస్తున్నాం. సాతాన్ని ఎదిరిస్తున్నాం కాబట్టి వాడు మనం శోధించడానికి అవకాశం లేదండి. అంతే, ఎప్పుడైతే మనం సాతాను శో మనల్ని శోధించడానికి అవకాశం లేకుండా వాడిని ఎదిరిస్తున్నాం, వాక్యం ద్వారా ఎదిరిస్తున్నామో, సాతాను ఏం చేస్తాడు? అవకాశం కోసం ఎదురు చూస్తాడు. ఆ యొక్క అవకాశం కనుక మనం ఇచ్చామనుకోండి, వెంటనే వచ్చి ఏం చేస్తాడు? మనలో తిష్ట వేస్తాడు. తిష్ట వేసి ఏం చేస్తాడు? వాడి ఉద్దేశాలు నెరవేర్చే విధంగా మనల్ని మారుస్తాడు. ఒక్క క్షణం మనం ఈ లోక అసలు లోకానికి సంబంధించినటువంటి కోపావేశాల్లో పడి సాతానికి ఒక అవకాశం ఇచ్చామనుకో.